ఇప్పుడు ఎట్లా ఉంది దసరా ఉత్సవాలు?
చాలా బాగుందండి. ఎక్కడికక్కడ పిల్లలకే కాదు, పెద్దలకే కాదు, అన్నీ ఎక్కడికి పడితే వాటర్, పిల్లలకి పాలు, సౌకర్యంగా ఉన్నాయి అన్నీ.
అన్ని అంటే వాలంటీర్లు కూడా దగ్గర ఉండి అమ్మ జాగ్రత్తగా
చాలా సేఫ్గా. లేదు నిజమే.
కనపడలేదన్నారు, నిజమేనమ్మా? అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి ప్రశాంతంగా, ఎవరు తోసేయకుండా.
చాలా బాగా అయింది, లేదు లేదు, చాలా బాగా జరిగింది.
రోజైనా కూడా ఇంత ప్రశాంతంగా
అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ చాలా బాగా అయింది దర్శనం.
ఏమండి ఎట్లా ఉందంటారు?
చాలా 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 బాగుంది.
ChandrababuNaidu గారు వచ్చాక
వచ్చాక చాలా బాగుంది. అన్ని విధాల సౌకర్యాలు ఉన్నాయి ఎక్కడికక్కడ. అమ్మవారిని కూడా దర్శనం బాగా చూపించారు. మేము చాలా సరదా పడ్డాం, చాలా
మొదటి రోజే ఏమ్మా ఎలా ఉంది?
చాలా హ్యాపీగా ఉన్నాం.
భోజనాలు అవి కూడా చాలా బాగున్నాయి,
బాగానే ఉన్నాయండి. భోజనాలు అవి బాగానే ఉన్నాయి, అన్ని సదుపాయాలు బాగానే ఉన్నాయి, అన్ని ఫ్రీగా బాగానే జరుగుతున్నాయి.
బాగా జరిగిందమ్మా?
బాగా జరిగింది.
మొదటి రోజే ఇంత తొందరగా ఇల్లు వచ్చేస్తామని అనుకున్నావా?
లేదు నాయన, తొందరగానే ఇల్లు వచ్చేసావు.
బాగా చేస్తున్నారు.
ఎలా జరిగింది అమ్మవారి దర్శనం బాగా జరిగిందా?
దర్శనం? బాగా జరిగింది. బాగా జరిగింది.
అలంకారం కానీ
అలంకారం బాగా జరిగింది.